ఆంధ్రప్రదేశ్‌లో దానిమ్మ రైతులకు పండగే. ధరలు భారీగా పెరగడంతో లాభాలు వస్తున్నాయి. గతంలో గిట్టుబాటు ధరలు లేక ఇబ్బందులు పడిన రైతులకు రికార్డు ధరలు పలుకుతున్నాయి. ప్రస్తుతం దానిమ్మ పండ్ల నాణ్యతను బట్టి వ్యాపారులు టన్నుకు రెండు లక్షల వరకు చెల్లిస్తున్నారు. మూడు నెలల క్రితం ఇదే దానిమ్మ పండు టన్నుకు కేవలం యాభై వేలు మాత్రమే పలికేది. నెల రోజుల క్రితం చూసుకున్నా ధర ఒక లక్ష నుంచి లక్ష పదివేల మధ్యలోనే ఉండేది. ఇప్పుడు ఒక్కసారిగా ధర రెట్టింపు అవ్వడం రైతులకు కాసుల పంట పండిస్తుంది. రాష్ట్రంలో దాదాపు పదిహేను వేల నాలుగు వందల ఇరవై రెండు హెక్టార్లలో దానిమ్మ పంటను సాగు చేస్తున్నారు. దీని ద్వారా సుమారు మూడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల టన్నుల దిగుబడి వస్తుందని అంచనా. అన్ని జిల్లాల్లోనూ దానిమ్మ సాగు జరుగుతున్నప్పటికీ ఉమ్మడి అనంతపురం జిల్లాలో అత్యధికంగా పదకొండు వేల హెక్టార్లలో ఈ పంటను పండిస్తున్నారు. ఇలా దానిమ్మ ధరలు పెరగటానికి, పండ్ల నాణ్యత మెరుగుపడటానికి అధికారులు కొన్ని పద్ధతులు పాటించాలని చెబుతున్నారు. స్థానికంగా ఫ్రూట్ కవర్స్, ప్లాంట్ కవర్స్ వంటి వాటిని ఉపయోగించడం వల్ల దానిమ్మ పండు నాణ్యం పెరిగిందని, ఇది ధరల పెరుగుదలకు దోహదపడిందని అధికారులు తెలిపారు. ఈ కవర్లు పండ్లను పురుగులు, తెగుళ్లు నుండి కాపాడటమే కాకుండా వాటికి మంచి రంగు వచ్చేలా చేస్తాయి. మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో దానిమ్మ దిగుబడులు ఆలస్యం కావడంతో మార్కెట్లో ధరలు విపరీతంగా పెరిగాయి. ఇది కూడా ఒక కారణం అంటున్నారు. ధరలు పెరగడంతో రైతులకు ఊరట దక్కింది, లాభాలు వచ్చాయి. నవంబర్లో కూడా దానిమ్మ పంట ధర ఒక్కసారిగా పెరిగింది. ఏకంగా ఒక లక్ష యాభై వేలకు చేరింది. దానిమ్మతో భారీగా లాభాలు వస్తుండడంతో రైతులు సంతోషంలో ఉన్నారు. అంతేకాదు, దానిమ్మకాయలతో పాటుగా ఆకులు, వేర్లు, రసం కూడా రైతులకు లాభాలు తెస్తున్నాయి. వీటిని ఆయుర్వేద మందుల తయారీలో కూడా ఉపయోగిస్తున్నారని చెబుతున్నారు. దానిమ్మ ధరలు పెరగడంతో రైతులకు భారీగా ఆదాయం వస్తుంది.